ఎందుకంటే పూర్వజన్మలో మిగిలిపోయినవి చేయడం కోసమే ఈ జన్మ.
కొంత. హుహుహు.
అంతేకాని ఇంకోటి కాదు. అదేంటి దానికి అనుభవించడం కోసం ఒక ఉండడానికి ఇల్లున్నట్టు దానికి ఓ దేహం కావాలి.
ఓకే.
ఆ దేహం మనం ఏర్పరుస్తున్నాం. అది వస్తుంది, ఆ పనులు చేసుకుంటుంది. ఇంకోటి తల్లిదండ్రులు కూడా మంచి పనులు చేసి పెడుతోంది, సంతోష పెడుతోంది.
హుహు.
ఆ చిన్నపిల్లల్ని ముద్దాడుతూ ఉంటారు.
హ్మ్.
ఆత్మని ఉన్న ఆత్మ ప్రాణంతో సమానం కాబట్టి అది చలనం లేకపోతే అది మరి పిల్లాడు కానీ పిల్ల కానీ మరి కదలిక లేకపోతే మనం ఎలా ప్రేమిస్తాం?
అవును. అంతే. అవును. అవును.
ప్రేమించాం. అది ఉండాలంటే ప్రాణశక్తి రావాల్సిందే.
ప్రేమించు. వాడు పెరిగి పెద్దయిన తర్వాత ఎటువంటి వాళ్ళైనా చిన్నప్పుడు మాత్రం అందరికీ ముద్దే.
ముద్దు, తర్వాత ఆ యొక్క ఇష్టత విశేషంగా తల్లిదండ్రులు కోరుకునే దాన్ని బట్టి పెంపకాన్ని కూడా ఆధారం ఉంటుంది.
<chuckles> హ్మ్.
పూర్వజన్మ సుకృతం కూడా ఉంటుంది. వీళ్ళ పూర్వజన్మ సుకృతం కూడా అమ్మా నాన్న పూర్వజన్మలు ఉంటాయిగా, వాళ్ళకి కూడా మంచి కుటుంబంలో పుట్టాలన్నా, మంచి పిల్లల్ని కనాలన్నా వాళ్ళకు కూడా మరి కష్టాలు పడకుండా పూర్వజన్మలో ఏదైనా పుణ్యం చేసుకుంటేనే ఈ జన్మలో కష్టం పడకుండా సునాయాసంగా బతకడానికి వీలైన ఏర్పాటు ఆ పరాత్పరుడు చేస్తాడు.
అవును. అవును. హ్మ్. ఓకే.